దీపావళి పండుగ ఎలా జరుపుకుంటున్నారు? ఈ దీపావళి పండుగ ఎలా జరుపుకోవాలనుకుంటున్నారో ఒకసారి మీరు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా జరుపుకుంటాను. దీపావళి పండుగ ఎలా జరుపుకుంటున్నారు? ప్లీజ్ మీరు కామెంట్ చేయండి. నేనైతే బాగా జరుపుకోవాలనుకుంటున్నాను దీపావళి పండుగ. ప్రతిరోజు దీపావళి పండుగ అంటే ఒక టపాసులతో చాలా సందడిగా ఉంటుంది. సందడిగా ఇంట్లో ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. నేను చిన్నప్పుడు అయితే చాలా బాగా కాల్చేవాళ్ళం. టపాసులు అంటే బాగా నాకు బాగా ఇష్టము. దీపావళి పండుగ వచ్చినప్పుడు. హాయ్ తెలుగు స్టార్, బాగున్నారా? దీపావళి పండుగ ఎలా జరుపుకుంటారో మీకు కామెంట్ చేయండి.
అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చి ఉన్నా కనుక బాగున్నాయని చెప్పండి, రిప్లై ఇవ్వండి. మీరైతే టపాస్ కొన్నారా లేదా అదే ఒకటి కామెంట్ చేయండి. నేనైతే కొనలేదు, కొంటే సాయంత్రం కొనాలి, సాయంత్రం కొంటాను టపాసులు. ఎక్కడి నుంచి అంటే అదే మాది అనంతపురం సైడ్. మీది ఎక్కడ? టపాసు కొన్నారా ఇంతకు లేదా? నేనైతే సాయంత్రం తీసుకుంటాను. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను మీ కామెంట్కు. చూస్తారు కానీ వెళ్ళిపోతారు, కామెంట్ చేస్తే కదా రిప్లై ఇస్తాను. మీరు కామెంట్ చేస్తే. హైదరాబాద్ నుండి ఓకే. టపాసులు కొన్నారా? మీకు channel, YouTube channel okay. Telugu star. ఏం చేస్తున్నారు? తిన్నారా మధ్యాహ్నం? ఇంకా టైం పడుతుందా తినాలంటే? రిప్లై ఉండే, ప్లీజ్ కామెంట్. కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అంటే లైవ్ క్లారిటీ ఉందా లేదు ఇంతకు? Please కామెంట్. లైవ్ క్లారిటీ ఉందా లేదో కామెంట్ చేయండి. క్లారిటీ లేదా లైవ్? అది ఉందో లేదో తెలిస్తే నాకు తెలిస్తే బాగా వస్తుంది రాలేదు లైవ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా జరుపుకుంటున్నారు దీపావళి పండుగ? ప్లీజ్ కామెంట్. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఎక్కడి నుంచో ఒకసారి కామెంట్ చేయండి, నాకు తెలిస్తే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి తెలుసుకోవాలని ఉంది. అంటే లైక్ చేయండి ఒకసారి. మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మంచి కామెడీ వీడియోస్ ఉంటాయి, చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూడండి. ప్లీజ్ సపోర్ట్ ఈ ఛానల్.
Please comment. Lucky star గారు కామెంట్ చేయండి. ఉన్నారా? ఇంతకు లేరా? Kids lucky star Telugu star, please comment. Please comment చేయండి. ఎట్లా జరుపుకుంటారో దీపావళి పండగ ఒకసారి కామెంట్ చేస్తే నాకు తెలుస్తాయి కదా, మీకు రిప్లై ఇస్తాను. నేను పెట్టింది అదే, దీపావళి పండుగ ఎలా జరుపుకుంటారో దానికోసం నేను లైవ్ పెట్టాను. మీరు కామెంట్ చేసి నేను రిప్లై ఇస్తాను. అదే. Please comment. ఉన్నారా? ఇంతకు లేరా? వస్తున్నారు, పోతున్నారు. తొమ్మిది మంది ఉన్నారు కానీ ఒక్కరు కూడా ఒక కామెంట్ చేయలే. ఒక్కరే ఒకటి చేశారు. కిడ్స్ లుక్కీ స్టార్ తెలుగు అని వాళ్ళు ఒక్కరు కామెంట్ చేశారు. మీరు కూడా చేయండి. ఇలాంటి ఛానల్ కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదే ఛానల్ ముందుకు తీసుకెళ్ళాలి. పండగ ఎలా జరుపుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి మీరు. Please comment. జుమ్మారే జుమ్మకచా, జుమ్మారే జుమ్మకచా, జుమ్మారే జుమ్మకచా, జుమ్మారే జుమ్మకచా, రే రే రే. డాన్స్ అన్న వేస్తానా సారా? జుమ్మారే జుమ్మకచా, జుమ్మారే జుమ్మకచా రే. జుమ్మారే జుమ్మకచా, జుమ్మారే జుమ్మకచా. ప్లీజ్ కామెంట్. లైవ్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా. నేను పెట్టిన దీపావళి ఎలా జరుపుకుంటున్నారో దానికి సంబంధించి మీరు కామెంట్ చేయండి. ఎలా జరుపుకుంటున్నారో పండగ, మీకు వాయిస్ క్లారిటీ ఉందా లేదా అది కూడా ఒకసారి మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. Please comment. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. జుమ్మారే జుమ్మకజా, జుమ్మారే జుమ్మకజా రే, జుమ్మారే జుమ్మకజా, జుమ్మారే.
యూట్యూబ్ లైవ్‌లోకి ఫస్ట్ టైం వచ్చారా? ఒకసారి అలాగైనా కామెంట్ చేయండి. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జా రే. జుమ్మారే జుమ్మక జా. Please comment and like, share, subscribe. Please comment. మీరు కామెంట్ చేస్తేనే కదా నేను రిప్లై ఇస్తాను. నలుగురు ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ లైవ్‌లో. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే, జుమ్మారే జుమ్మక జా రే. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జా రే. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జా రే. రే, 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 రే. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జా రే. Comedy star, comedy star. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జా రే. Please like, share, subscribe. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జా రే. Like, share, subscribe. ఇంత కష్టపడి లైవ్ పెట్టా కూడా, లైవ్ పెట్టాలనుకునే వస్తుంటే నాకు కొంచెం ఆనందంగా ఉంటుంది. ప్లీజ్ మీరు రావాలని కోరుకుంటాను. రావాలి, రావాలి, సబ్స్క్రైబ్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ఏ జిమ్మారే జిమ్మక జారే. ఇలా అంటాడు, అలా అంటాడు, ఇలా అంటాడు, అలా అంటాడు. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జారే. లల్లా లా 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 లా. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే జుమ్మక జారే. జుమ్మారే జుమ్మక జా, జుమ్మారే. Please like, share, subscribe. ఏ చెట్టు? గోరింటాకునా? ఒకటే కొమ్మలు ఎంచిపోతానా గోరింటాకు? ఆ? ఆ? గోరింటాకు.
చెట్టు ముదిరితే.
ఆ. గోరింటాకు చెట్టు బాగుంది.
ఏంది లైవ్? ఏంది కెమెరా ఆఫ్ అయింది? Meet. Please like, share, subscribe. Please like చేయండి. ఎలా జరుపుకుంటున్నాం దీపావళి పండుగ? ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి? Please comment.